ఊహించినట్టుగానే ఐపీఎల్ 18 సీజన్ సెకండ్ హాఫ్లో ఊహించని ఫలితాలు వస్తూ ఉన్నాయి. రాజస్థాన్ రాయల్స్ ఏదైతే ప్లే ఆఫ్ రేస్కు దాదాపుగా దూరం అయిందనుకున్న రాజస్థాన్ రాయల్స్ ఇప్పుడు టేబుల్ టాప్ 3లో ఉన్న గుజరాత్ టైటాన్స్కి షాక్ ఇచ్చింది. వరుస విజయాలతో ఉన్న గుజరాత్ టైటాన్స్ జోరుకు బ్రేక్ వేస్తూ జైపూర్లో ఒక సంచలన విజయాన్ని అయితే సాధించింది. అది కూడా 210 రన్స్ టార్గెట్ని చాలా అలవోకగా 4.1 ఓవర్స్ అంటే 25 బాల్స్ స్పేర్ ఉండగానే వాళ్ళు దీన్ని చేజ్ చేయడం ఒక రికార్డుగానే చెప్పాలి. ఎందుకంటే ఈ సీజన్లో చాలా మ్యాచ్ల్లో రాజస్థాన్ రాయల్స్ గెలుపు ముంగిట, అవి కూడా ఇంత భారీ టార్గెట్ లేకపోయినా గెలుపు ముంగిట బోల్తా పడిన సందర్భాలు మనం చూసాం. సో ఫస్ట్ ఇన్నింగ్స్ అయిన తర్వాత ఏదైతే ఈ మ్యాచ్లో టాస్ ఓడిపోయి బ్యాటింగ్ దిగిన గుజరాత్ టైటన్స్ ఒక మంచి స్కోరే చేసింది. ఫ్లాట్ వికెట్ మీద 209 పరుగులు చేసింది. శుభ్మన్ గిల్, సాయి సుదర్శన్ ఏదైతే ఒక మంచి ఆరంభాన్ని ఇచ్చారు, 39 runs Sai Sudharsan and Shubman Gill 84 runs. అంటే ఇక్కడ మనం చూసుకోవాలి. తర్వాత బట్లర్ ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు, చివరిలో మెరుపులు మెరిపించాడు. సో 20 బాల్స్లో 50, అక్కడ కూడా ఒక భారీ స్కోర్ చేయడానికి ప్రధానంగా బట్లరే కారణం అని చెప్పుకోవాలి. సో కానీ చేజింగ్లో చాలామందికి సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయిన తర్వాత రాజస్థాన్ రాయల్స్ బ్యాటింగ్ మీద చాలా డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే రీసెంట్గా ఏదైతే కొన్ని మ్యాచ్ల్లో వీళ్ళు తక్కువ స్కోర్కి ఉన్నప్పటికీ కూడా గెలుపు ముంగిట 2 ఓవర్లో 18 రన్స్ కొట్టాల్సిన సమయంలో కూడా బోల్తా పడిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అసలు ఈ స్కోర్ చేజ్ చేస్తారా, ఎందుకంటే ఆశలు వదిలేసుకున్న పరిస్థితులు కూడా కనిపాయి. కానీ చాలా కాన్ఫిడెంట్గా ఇక్కడ మ్యాచ్ని మలుపు తిప్పింది ఖచ్చితంగా 14 ఏళ్ల కుర్రాడు, 14 ఏళ్ల పిల్లాడు వైభవ్ సూర్యవంశీ. సో జైస్వాల్తో కలిసి ఒక అద్భుతమైన పార్ట్నర్షిప్, అది కూడా 10 ఓవర్లు అంటే పవర్ ప్లేలోనే ఒక ఇన్నింగ్స్ని మొత్తం మ్యాచ్ స్వరూపాన్ని ఒంటి చేత్తో మార్చేశాడని చెప్పాలి. ఇద్దరూ కలిసి ఏదైతే ఓపెనింగ్ పార్ట్నర్షిప్ పవర్ ప్లేలో కాదు, పవర్ ప్లే తర్వాత కూడా ఇంకో 4 ఓవర్లు అంటే 10 ఓవర్లకే మ్యాచ్ని పూర్తిగా వన్ సైడ్గా విజయం ఖాయమైపోయింది రాజస్థాన్ రాయల్స్కి. ఇక్కడ వైభవ్ సూర్యవంశీ బ్యాటింగ్ గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే అతను అరంగేట్రమే ఒక రికార్డు ఐపీఎల్లో. వేలంలో అమ్ముడైన అతి చిన్న వయస్కుడిగా ఒక రికార్డు, అలాగే అరంగేట్రంలో తొలి బంతికే సిక్సర్ బాదిన ఒక తెగువ ఉన్న, గుండె తెగువ ఉన్న బ్యాటర్గా కూడా చాలా చాలా చాలామంది మాజీలు సైతం ప్రశంసలు కురిపించారు. వైభవ్ సూర్యవంశీ ఒక గొప్ప టాలెంట్, చాలా న్యాచురల్ టాలెంట్ అని చెప్పేసి. సో ఈ రోజు మ్యాచ్లో కూడా స్పష్టంగా అనిపించింది. ఏదైతే మనం చూస్తూ ఉన్నాం అండర్-19 కానీ ఇండియా ఏజెంట్లు కానీ తీర్చిదిద్దిన రాహుల్ ద్రావిడ్ ఏదైతే కోచ్గా ఉన్నాడు రాజస్థాన్ రాయల్స్కి, యువ క్రికెటర్కి ఎప్పుడూ అవకాశాలు ఇస్తూ ఉంటాడు, వాళ్ళ టాలెంట్ గుర్తించి ప్రోత్సహిస్తూ ఉంటాడు. సో ఈ సీజన్లో రాజస్థాన్ రాయల్స్ పెర్ఫార్మెన్స్ని పక్కన పెట్టి మిగిలిన యువ క్రికెటర్లకు ఎప్పటికప్పుడు అవకాశాలు ఇస్తూ వచ్చాడు. వైభవ్ సూర్యవంశీ కూడా అందులోంచే తన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి చెప్పాలి. సో కంప్లీట్గా వైభవ్ సూర్యవంశీ, జైస్వాల్ వీళ్ళ పార్ట్నర్షిప్తో మొత్తం మ్యాచ్ వన్ సైడ్గా మారిపోయిందని చెప్పాలి. 35 బంతుల్లో సెంచరీ కొట్టాడు వైభవ్ సూర్యవంశీ. కరీం జనత్ వేసిన ఒక ఓవర్లో అయితే 30 రన్స్ బాధేశాడు, 3 సిక్సర్లు 3 ఫోర్లు. సో అంటే ఒక ఏమాత్రం ఎక్కడా కూడా జంకు బెంకు లేకుండా అతను ఆడిన ఇన్నింగ్స్ ఖచ్చితంగా చాలామంది విమర్శకులు సైతం ఆశ్చర్యపోయారు. వీడు బుడ్డోడు కాదు బుల్డోజర్ అన్న తరహాలో ప్రశంసలు కురిపిస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక ట్రెండీగా నిలిచాడు వైభవ్ సూర్యవంశీ. సో అతని ఇన్నింగ్స్లో 11 సిక్సర్లు 7 ఫోర్లు ఉన్నాయి.
సో అతను టాలెంట్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే మ్యాచ్ను పూర్తిగా ఒంటి చేత్తో, అంటే ఫ్యూచర్ స్టార్గా, ఇండియన్ క్రికెట్కి ఫ్యూచర్ స్టార్గా చాలా యంగెస్ట్ ఏజ్లో ఇటువంటి ఇన్నింగ్స్ ఆడడం ఎక్కడా కూడా చాలామంది చూసి ఉండరు. సో దిగ్గజ బౌలర్లను సైతం అలవోకగా సిక్సర్లు బాదిన ఘనత కూడా అతను సొంతం చేసుకున్నాడు. ఏదైతే సెంచరీ దగ్గర చాలామంది ఎంత పెద్ద క్రికెటర్ అయినా ఎంత చిన్న క్రికెటర్ అయినా సెంచరీ సాధించాలని తపనలో సెంచరీ దగ్గరగా ఉన్నప్పుడు, అంటే 90స్లోకి ఎంటర్ అయినప్పుడు they will play slow, స్లోగా సింగిల్స్కి ప్రయారిటీ ఇస్తుంటారు. కానీ ఇక్కడ అతను 64 రన్స్ నుంచి సిక్సర్లు ఫోర్లు బాదుతూనే ఉన్నాడు. 94 రన్స్ దగ్గర కూడా సిక్సర్ కొట్టి సెంచరీ పూర్తి చేసుకున్నాడు. సో అక్కడ అతని టాలెంట్ కానీ, అతని స్టామినా కానీ, అతని యాటిట్యూడ్ కానీ ఎలా ఉందనేది స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇక్కడ సింగిల్గా కాదు, సిక్సర్లు కొట్టాలనే ఒక తెగింపుతోనే అతను ఆడినట్టు కనిపించింది. మొత్తం మీద రాజస్థాన్ రాయల్స్ ఒక స్టన్నింగ్ విక్టరీతో మళ్ళీ ప్లే ఆఫ్ రేస్లో కాస్త అవకాశాలను మెరుగుపరుచుకుంది. కంప్లీట్గా ప్లే ఆఫ్కి వస్తుందని మనం చెప్పలేం, కానీ ప్రస్తుతం 6 పాయింట్లు సాధించింది రాజస్థాన్ రాయల్స్. మిగిలిన 4 మ్యాచ్ల్లో గెలిచిన 14 పాయింట్లు అవుతాయి కాబట్టి మిగిలిన మ్యాచ్ల ఫలితాలు సమీకరణాలు కలిసి వస్తే రాజస్థాన్ రాయల్స్కి చాలా తక్కువ పర్సంటేజ్లో ఛాన్స్ ఉంది. So at the same time Gujarat Titans ఈ ఓటమి తర్వాత పాయింట్ల టేబుల్లో 3వ స్థానానికి పడిపోయింది. సో ముంబై ఇండియన్స్ ఒక స్థానం మెరుగైంది. మొత్తం మీద సెకండ్ హాఫ్ ఏదైతే ఊహించిన విధంగానే కొన్ని ట్విస్ట్లు అయితే ఉండబోతున్నాయనేది ఈ మ్యాచ్ ద్వారా మరోసారి అర్థమైంది.